మూడుముళ్ల బంధం episode eight thirty. Hello friends, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి చాలా సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉండడం చూసి విక్రమ్ కొంచెం షాక్గా వైష్ణవి వైపు చూస్తాడు. అబ్బో అమ్మాయి గారు, నేను మాట్లాడకపోతే బ్రతిమలాడతారని అనుకున్నాను. అలాంటి పనులు ఈ రాక్షసి ఎందుకు చేస్తుంది? నీకంటే నేనేమన్నా తక్కువ అన్నట్టు తను కూడా ల్యాప్టాప్ తీసుకుని వర్క్ చేస్తూ కూర్చుంది. ఇలా ఉంటే మా ఇద్దరి మధ్య కాన్వర్జేషన్ ఏముంటుంది? అక్కడేమో ఆ విరాసేమో వసుని పూర్తిగా లాక్ చేస్తూ కూర్చున్నాడు. పాపం వసు ఎటు తేల్చుకోలేక ఏం చేస్తుందో ఏంటో. ఈ వైష్ణవికున్న తెలివి కొంచెమైనా వసుకి ఉంటే బాగుండును. అప్పుడు విరాస్కి వసు చేతిలో ఉండేది. పాపం వసు ఒక్కదాన్ని చేసి తనని ఏ విధంగా ఆడుకుంటున్నాడో ఏంటో. పోనీ నేను వసుకి సపోర్ట్గా ఉందామని అనుకుంటే ఫ్రెండ్షిప్ అంటూ బాండింగ్ అంటూ నన్ను పూర్తిగా లాక్ చేసేశాడు. అటు వసు పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని విక్రమ్ ఆలోచిస్తూ ఉండగా వైష్ణవి తల పైకెత్తి విక్రమ్ని చూస్తుంటే విక్రమ్ ఏదో ఆలోచనలో ఉండటం చూసి వైష్ణవికి కోపం ఒక్కసారిగా పెరిగిపోగానే వెంటనే తన పక్కనున్న పిల్లో తీసుకుని విక్రమ్ ఫేస్ వైపుకి విసురుతుంది. ఆలోచనలో ఉన్న విక్రమ్ ఫేస్కి పిల్లో తగలగానే విక్రమ్ వెంటనే ఎదురుగా చూడగానే వైష్ణవి తనని సీరియస్గా చూస్తూ ఉండడం చూసి ఏమైంది, ఎందుకు కొట్టావు అని విక్రమ్ కొంచెం కోపంగా అంటుంటే వైష్ణవి మళ్ళీ ఇంకొక పిల్లో తీసుకుని విక్రమ్ వైపుకి విసురుతుంది. ఈసారి విక్రమ్ వెంటనే పిల్లోని క్యాచ్ పట్టుకుని వైష్ణవి వైపు చూస్తూ ఏమైందంటే కొడుతున్నావేంటి, ఇప్పుడు నేనేం చేశాను నిన్ను అని విక్రమ్ అడుగుతుంటే నాకు కోపం వచ్చింది కొట్టానంతే, ఇంకా నీ వర్క్ నువ్వు చేసుకో అని చెప్పి వైష్ణవి మళ్ళీ ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటే రాక్షసి నీ పని ఇలా కాదు చెప్తా ఉండు అని విక్రమ్ మనసులో అనుకుంటూ పిల్లోస్ తీసి పక్కనే పెట్టి వైష్ణవి వైపుకి అడుగులు వేస్తుంటే వైష్ణవి నెమ్మదిగా తల పైకెత్తి ఎదురుగా చూసేసరికి విక్రమ్ తన వైపే వస్తూ ఉండడం చూసి వామ్మో కోపంలో విక్కిని కొట్టేశాను, ఇప్పుడు ఏం చేస్తాడో ఏంటో అని మనసులోనే భయపడుతూ నార్మల్గా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. విక్రమ్ వైష్ణవి ఎదురుగా వెళ్ళి తన హ్యాండ్స్ స్లీవ్స్ మడుస్తుంటే వైష్ణవి తలపైకి ఎత్తకుండా అలాగే వర్క్ చేస్తూ ఉంటుంది. కానీ తన మనసులో మాత్రం టెన్షన్గానే అనిపిస్తుంటుంది.
విక్రమ్ తన రెండు హ్యాండ్స్ పైకి పెట్టి తన బాడీని స్ట్రెచ్ చేస్తూ, ఇప్పుడు చెప్పు నీకు ఎందుకు కోపం వచ్చింది అని అంటుంటే వైష్ణవి నెమ్మదిగా తలపైకెత్తి విక్రమ్ని చూస్తూ, నాకు కొట్టాలని అనిపించింది అందుకే కొట్టాను, ఇంకా నువ్వు వెళ్ళు, ఎందుకిలా నా ఎదురుగా వచ్చి నుంచున్నావు అని అంటుంటే, అవునా, నీకు నచ్చింది నువ్వు చేసావు, మరి నాకు నచ్చింది నేను కూడా చెయ్యాలి కదా అని అంటూ వైష్ణవి వడిలో ఉన్న ల్యాప్టాప్ తీసి పక్కన పెట్టి వైష్ణవి వైపు చూస్తుంటే, ఇదిగో నువ్వు నన్ను ఏమన్నా చేసావంటే నేను మావయ్యకి చెప్తాను, ఇందాక మావయ్య నీకు వార్నింగ్ కూడా ఇచ్చారు మర్చిపోయావా అని వైష్ణవి వేలు పెట్టి చూపిస్తూ అంటుంటే, అవును మేడం గారికి ఈ మధ్య ఫాలోయింగ్ ఎక్కువైపోతుంది, అందుకే అందరి సపోర్టు చూసుకుని నా మాట మేడం గారు పూర్తిగా వినటమే మానేశారు అని అంటూ ఒక్కసారిగా వైష్ణవిని బెడ్ పైకి తోసి వైష్ణవి పైకి చేరగానే వైష్ణవి కంగారుగా విక్రమ్ని చూస్తూ ఏం చేస్తున్నావు అని టెన్షన్గా అంటుంటే విక్రమ్ వైష్ణవి చేతులని లాక్ చేస్తూ ఏం చెప్తావు మీ మావయ్యకి అని అంటూ వైష్ణవి మెడవంపులో తన పెదవులను నిలిపి, మా ఆయన నన్ను ముద్దు పెట్టుకున్నాడని చెప్తావా లేకపోతే అని విక్రమ్ తన పెదవులని అటు ఇటు మూవ్ చేస్తూ ఉంటే వైష్ణవి మాట గొంతులోనే ఆగిపోతుంది. మాట్లాడవేంటి, ఇందాకటి నుండి మీ మావయ్యకి ఏదో చెప్తాను అని అంటున్నావు, ఏం చెప్తావు అని అంటూ వైష్ణవి ఫేస్ పైన చిన్నగా కిస్ చేస్తూ ఉంటే వైష్ణవిలో చిన్నగా అలజడి కలుగుతూ ఉంటే ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. విక్రమ్ వైష్ణవి పెదవులపై ముద్దు పెట్టుకుని తర్వాత వైష్ణవి వైపు చూడగానే వైష్ణవి గట్టిగా కళ్ళు మూసుకుని ఉండటం చూసి రాక్షసి లేకపోతే నన్నే బెదిరిస్తుంది అని మనసులో చిన్నగా నవ్వుకుంటూ వైష్ణవి పైనుండి లేచి వైష్ణవిని తనపై పడుకోబెట్టుకుని, టెన్షన్ పడింది చాలు, నేనేమి నిన్ను ఏమీ చేయడం లేదు, కంగారు పడుకో అని అనగానే అప్పుడు వైష్ణవి కళ్ళు తెరిచి విక్రమ్ వైపు చూస్తుంది. పడుకో, మార్నింగ్ నుండి బాగా స్ట్రెయిన్ అయ్యావు, ఇప్పుడు కూడా మళ్ళీ వర్క్ చేయాల్సిన అవసరం లేదు, ఈవినింగ్ అయిన తర్వాత అప్పుడు వర్క్ స్టార్ట్ చెయ్యి అని చెప్పి విక్రమ్ నెమ్మదిగా వైష్ణవిని జోకొడుతూ ఉంటే వైష్ణవి తలపైకెత్తి విక్రమ్ వైపు చూస్తూ, విక్కీని దగ్గర నేను ఏదన్నా నిజాన్ని దాస్తే నన్ను తప్పుగా అనుకోవు కదా అని అడగగానే విక్రమ్ వైష్ణవి వైపు చూస్తూ, నాకు తెలుసు వైషు, నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావని, కానీ ఎందుకు నాకు చెప్పడం లేదో అర్థం కావడం లేదు అని విక్రమ్ అంటాడు. విక్కీ నేను నీకు నిజం చెప్తే అనవసరంగా దానివల్ల ఒకరు బాధపడతారు, నిజ నిజాలు తెలుసుకోకుండా ఒకరి బాధకి నేను కారణం అవ్వాలని అనుకోవడం లేదు, అందుకే నీతో చెప్పడం లేదు అంతే అని అనగానే వైష్ణవి మాటలకి విక్రమ్ ఆలోచనలో పడతాడు.
అంటే ఈ విషయం డాడీ వాళ్ళకి తెలుసా అని అంటుంటే వైష్ణవి తెలుసు అని చిన్నగా తల ఊపుతుంది. సో డాడీకి తెలిసినా కూడా నాకు చెప్పొద్దు అన్నారంటే విషయం చాలా సీరియస్ అని అర్థమవుతుంది. చూడు వైషు, నేను నుండి నిజం రాబట్టాలి అంటే నాకు ఒక క్షణం చాలు. కానీ నాకు నీపై చాలా నమ్మకం ఉంది. అందుకే నేను ఏమీ చేయకుండా మౌనంగా ఉంటున్నాను. ఒకసారి నేను నిజం తెలుసుకోవాలి అని పూర్తిగా దానిపై ఫోకస్ చేశానంటే నువ్వు నా దగ్గర నిజం దాయడం అసంభవం. సో నేను నీకు వన్ వీక్ టైం ఇస్తున్నాను. నీ అంతటా నువ్వే నిజాన్ని నా దగ్గర చెప్తే బాగుంటుంది. లేకపోతే నువ్వు ఏం దాస్తున్నావో నేను తెలుసుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. ముందే చెప్తున్నాను, ఒకవేళ నువ్వు చెప్పే విషయం సీరియస్ అయితే కనుక నా కోపాన్ని తప్పకుండా నువ్వు ఫేస్ చేయాలి అని చెప్పగానే వైష్ణవి ఒక క్షణం విక్రమ్ వైపు భయంగా చూస్తూ వెంటనే విక్రమ్ని పట్టుకుని కళ్ళు మూసుకుంటుంది. ఈ వన్ వీక్లో నువ్వే నీ అంతటా నాకు ఏం జరిగిందో చెప్తా వైషు. డాడీ వాళ్ళకి కూడా తెలిసింది అంటే సంథింగ్ ఏదో ఉంది అని విక్రమ్ ఆలోచనలో పడతాడు. విలియమ్స్కి విరాజ్ వసుధార అభితో మాట్లాడిన కాల్ రికార్డింగ్ మెయిల్కి సెండ్ చేస్తాడు. విలియమ్స్ సెండ్ చేయగానే విరాజ్ ల్యాప్టాప్ ఆన్ చేసి ఆడియో ప్లే చేయగానే అందులో వసుధార అభితో మాట్లాడింది ప్రతిదీ ఉంటుంది. వసు అభితో ఏమేం మాట్లాడిందో, అభి వసుకి ఎటువంటి కండిషన్ పెట్టాడో, అలాగే వసుధార అభి కండిషన్కి ఒప్పుకోవడం అన్నీ విరాజ్ వింటూ ఉంటే విరాజ్ కోపం అనేది తారాస్థాయికి చేరుకుంటుంది. అలా విరాజ్ కాల్ రికార్డింగ్ మొత్తం విన్న తర్వాత కోపంగా పైకి లేచి టేబుల్ పైన ఉన్న ఫ్లవర్ వాస్ తీసుకుని ఎదురుగా ఉన్న మిర్రర్స్ కేసి గట్టిగా కొట్టి అభిరామ్ అని గట్టిగా అరుస్తాడు. How dare you, నీకు ఎంత ధైర్యం ఉంటే నువ్వు మళ్ళీ వసుని బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేశావు. మొన్న విక్రమ్తో మాట్లాడితే అప్పుడే నిన్ను చంపేయాలన్నంత కోపం వచ్చింది. కానీ చాలా వరకు నా కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాను. కానీ నువ్వు మళ్ళీ వసుధారని బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేశావు. తను నాకు దూరంగా ఉంటే నువ్వు నా ప్రాణానికి హాని తలపెట్టను అని వసుని లాక్ చేస్తావా? నేను అనుకుంటూనే ఉన్నాను, వసు నా దగ్గర ప్రవర్తించే తీరుకి తప్పకుండా నువ్వు తనని ఏదో ఒక విధంగా బ్లాక్మెయిల్ చేస్తుంటావని. కానీ తను నాకు దగ్గరగా ఉంటే నా ప్రాణాలు తీస్తానని, ఒకవేళ తను నాకు దూరంగా ఉంటే అప్పుడు నువ్వు కూడా తనకి దూరంగా ఉంటానని నమ్మించి వసుని నా నుండి దూరంగా వెళ్ళేటట్టు చెయ్యాలని ప్లాన్ చేశావు. ఎంత ధైర్యం నీకు, నా భార్యని నా నుండి దూరం చేయాలని అనుకుంటావా?
నువ్వు వసుకి ఎటువంటి హాని తలపెట్టలేదని ఓన్లీ నీ బిజినెస్ మాత్రమే స్పాయిల్ చేశాను. కానీ నువ్వు వసు లైఫ్లోకి మళ్ళీ మళ్ళీ వస్తావని తెలిస్తే ఆ రోజే నీ ప్రాణాలు తీసేవాడిని. వసు ఇన్నోసెంట్ని నువ్విలా ప్రతిసారి నీ తెలివితో లాక్ చేస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానని అనుకుంటున్నావా? నువ్వు వసుని ఏం చెప్పి భయపెట్టావో నేను తనలో ఉన్న భయాన్ని పోగొట్టి తను నీతో ధైర్యంగా మాట్లాడేటట్టు చేస్తాను. నీ కళ్ళెదురుగానే నా వసు మెడలో తాళి కడతాను. నువ్వేం చేస్తావో నేను చూస్తాను. వసుని నా నుండి దూరంగా ఉండమని చెప్పగానే తను నా నుండి దూరంగా వెళ్ళిపోతుంటే నేను చూస్తూ ఊరుకుంటానని అనుకున్నావా? అలా ఎలా నన్ను అంత తక్కువ అంచనా వేశావు? నీకు ఇప్పటికీ ఈ విరాసింహ గురించి తెలిసే ఉండాలి. అవునులే, వసుకి నా ప్రాణాల కంటే ఇంకా ఏది ఇంపార్టెంట్ కాదని నీకు తెలుసు. అందుకే నేను ఏం చేసినా కూడా తను తప్పకుండా నా నుండి దూరంగా వెళ్ళిపోవాలని చూస్తుందని నువ్వు చాలా మాస్టర్ మైండ్తో ఈ ప్లాన్ వేశావని అర్థమవుతుంది. కానీ ఇక్కడుంది విరాసింహ, నీ ప్లాన్స్ అస్సలు వర్కౌట్ కాదు. వస్తావు కదా ఇండియాకి, అమెరికాలోనే ఉండిపోవు కదా. అసలు ఆ రోజే నువ్వు లెగకుండా బెడ్కి పరిమితం చేస్తే సరిపోయేది. పోనీలే అని నిన్ను వదిలేస్తే చివరికి నా వసుని నాకు దూరం చేయాలని చూస్తున్నావు. అస్సలు వదిలిపెట్టను. ముందు నువ్వు వసులో కలిగించిన భయాన్ని పోగొట్టాలి. నీ వల్ల నాకు ఏమీ జరగదు అని తనకి తెలిసేలాగా చేస్తాను. నా వసు మెడలో తాళి కడతాను. అప్పుడు నువ్వు ఎలా ప్రాణాలతో ఉంటావో నేను చూస్తాను అని విరాస్ కోపంగా తన చేతి పిడికిలి బిగించి వసత్ అభితో మాట్లాడిన మాటలు గుర్తుకు తెచ్చుకుంటూ, అసలు నా గురించి నా గతం గురించి తెలుసు కూడా నువ్విలా ఆఫ్టర్ ఆల్ ఆ అభికి భయపడుతున్నావంటే నేను ఏమనుకోవాలి వస్తారా? అంటే వాడి దగ్గర నుంచి నాకు ప్రమాదం ఉందని నాకు దూరంగా వెళ్ళిపోవాలని అనుకుంటున్నావా? కానీ నువ్వు ఒక విషయం మర్చిపోతున్నావు. ఒకసారి ఈ విరాస్ లైఫ్లోకి వస్తే నువ్వు అస్సలు బయటికి వెళ్ళలేవు. ఈ క్షణం నుండి నీలో ఆ అభి కలిగించిన భయాన్ని తప్పకుండా పోగొడతాను. నువ్వే ధైర్యంగా ఆ అభితో మాట్లాడేటట్టు చేస్తాను. నీలో ఉన్న ఈ భయం పూర్తిగా పోయేటట్టు చేస్తాను. వసు ఎప్పుడు కూడా ఈ విరాస్కి మాత్రమే సొంతం అని ఆ అభికి తెలిసేలాగా చేస్తాను అని చాలా కోపంగా అనుకుంటూ ఉంటాడు విరాస్.